మహేశ్వరం నియోజకవర్గానికి మహర్దశ పట్టనుంది. రంగారెడ్డి జిల్లాలోని ఈ నియోజకవర్గంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ముచ్చెర్లలో ఫార్మాసిటీ కోసం గతంలో సేకరించిన భూమిలో కాలుష్య రహిత నెట్ జీరో సిటీ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తోంది. ఇందులో పలు కాలుష్య రహిత కంపెనీలను ఏర్పాటు చేయనుంది. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ కంపెనీలు ఏర్పాటు కానున్నాయి. ఇక మహేశ్వరం చుట్టుపక్కల ఉన్న మరికొంత ప్రభుత్వ భూమిని కూడా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతాన్ని వ్యాపార కేంద్రంగా మార్చాలని రేవంత్ సర్కార్ యోచిస్తోంది. తాజాగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఫార్మాసిటీ ప్రస్తావన చేశారు. తాము ఫార్మాసిటీ అనకుండా ఫార్మా విలేజెస్ అంటున్నామన్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత అక్కడ 4000 ఎకరాల్లో నాలుగో సిటీని అభివృద్ధి చేస్తామని చెప్పారు. Skill university, sports university, health tourism హబ్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రపంచ స్థాయి వైద్యాన్ని అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. మొత్తం మీద ప్రభుత్వ ప్రత్యేక దృష్టితో మహేశ్వరం నియోజకవర్గం ఒక మహానగరంగా రూపాంతరం చెందనుంది. ఇక ముచ్చెర్లలో ఏర్పాటు చేసే నెట్ జీరో సిటీని శంషాబాద్ ఎయిర్పోర్టుకు అనుసంధానిస్తూ మెట్రో రైలు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన చేయనుంది. అలాగే ఇక్కడ నుంచి ఆదిబట్ల, తుక్కుగూడ మధ్య ఔటర్ రింగ్ రోడ్డుకు కలిసే విధంగా 150 అడుగుల రహదారి నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. పారిశ్రామిక అభివృద్ధితో పాటు పర్యాటకం, విద్య, వినోదం, ఆరోగ్యం, కృత్రిమ మేధ హబ్గా మహేశ్వరం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని సర్కార్ ప్రణాళికలు రూపొందిస్తోంది. నగర శివారు ప్రాంతాలను అభివృద్ధి చేయాలన్న యోచనలో ఉన్న ప్రభుత్వం వాటిని 3 క్లస్టర్లుగా విభజించేందుకు కసరత్తు ప్రారంభించింది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల భాగాన్ని అర్బన్ క్లస్టర్గా, ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఉన్న ప్రాంతాన్ని సెమీ అర్బన్గా, రీజనల్ రింగ్ రోడ్డు వెలుపలి ప్రాంతాన్ని రూరల్ క్లస్టర్గా ఏర్పాటు చేయనుంది. ఆయా క్లస్టర్ల అభివృద్ధికి ఏ ఏం చేయాలనే దానిపై సమాలోచనలు చేస్తోంది. ఇప్పటికే కోకాపేట ప్రాంతం అభివృద్ధిలో దూసుకెళ్తోంది. మహేశ్వరం కూడా అదే బాటలో పయనించనుంది. కొత్తగా పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ఔటర్ రింగ్ రోడ్డు బయట, రీజనల్ రింగ్ రోడ్డు లోపల భూములను గుర్తిస్తున్నారు. ఈ ప్రాంతానికి విదేశీ కంపెనీలను ఆకర్షించాలంటే ఎలాంటి భూ సమస్యలు లేకుండా చూడాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రంగారెడ్డి జిల్లాలోని వివిధ కంపెనీల్లో 8,27,447 మంది ఉపాధి పొందుతున్నారు. మహేశ్వరం నియోజకవర్గంలోనే అత్యధికంగా చిన్న, మధ్యతరహా, భారీ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. వీటిలో ప్రధానంగా Wipro, Malabar Gold, Simpol, Amazon, M Technologies, Radiance Electronics, Venkateswara, Tata Aerospace, Electronic City, industrial పార్కులు వచ్చాయి. దేశంలోనే రెండో పెద్ద పవర్ గ్రిడ్ను కందుకూరులో ఏర్పాటు చేశారు. అలాగే 45 ఎకరాల్లో అమెజాన్ డేటా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రావిర్యాలలోని ఫాక్స్కాన్ కంపెనీ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఫార్మాసిటీ కోసం రైతుల నుంచి గత ప్రభుత్వం 12,000 ఎకరాలకు పైగా భూమిని సేకరించింది. ఈ ప్రక్రియలో కొందరు రైతులకు అన్యాయం జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం అలాంటి తప్పులు పునరావృతం కాకుండా ఉండేందుకు రేవంత్ సర్కార్ చర్యలు తీసుకుంటోంది. భూములు ఇచ్చిన రైతులకు ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇవ్వాలని యోచిస్తోంది.